Hi friends, welcome to Siddu blogs. మరో సరికొత్త వీడియో అయితే మేము ముందుకు అయితే రావడం జరిగింది. మొన్న ఏడో తేదీ మెగా పేరెంట్స్ మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది ప్రతి స్కూల్లోనూ. ఈ మా గూడలి స్కూల్లో కూడా అయితే కండక్ట్ చేశారు. హెచ్ఎం సార్ అయితే నన్ను అయితే ఇన్వైట్ చేశారు. ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉండింది, చాలా ఎంటర్టైన్మెంట్గా కూడా ఉండింది. మెగా పేరెంట్స్ మీటింగ్ ఎందుకు పెట్టారంటే పిల్లల నుంచి టీచర్స్కి, టీచర్స్ నుంచి పిల్లలకి వాళ్ళ సత్ప్రవర్తన ఇంటి దగ్గర ఎట్లా ఉంది, స్కూల్లో ఎట్లా ఉందని తెలుసుకునే దానికోసం గవర్నమెంట్ వారు నిర్ణయించారు. దీంట్లో ఎంటర్టైన్మెంట్గా అయితే గేమ్స్, సాంగ్స్ ప్లస్ డ్యాన్సులు అవైతే సూపర్గా అయితే ఉన్నాయి. కొత్తగా ఉన్నాయి సాంగ్స్ అయితే. నాకైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీరు అందరూ చూస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఉప సర్పంచ్ గారు విఎల్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సర్పంచ్ సర్పంచ్ గారు
సిబ్బంది గురించి సంతోషంగా రెండు మాటలు చెప్పాలి. నేను యాక్టివ్గా పనిచేస్తున్నానంటే మా సిబ్బంది యాక్టివ్గా లేకపోతే నేను చేయలేను, నేను నడపలేను. ఈ కార్యాలయాన్ని ప్రతి పర్టికులర్స్ ఇప్పుడు వచ్చే యాప్లు ఎన్ని చిన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా తెలుసు, సచివాలయం కూడా తెలుసు. రోజుకి కనీసం ఇరవై పర్టికులర్స్ ఇవ్వాలి. కనీసం ఒక హెడ్ మాస్టర్ కాదు, టీచర్ కూడా ఇవ్వాలి.
కష్టంగా ఉంది. కష్టమైనా కానీ మేము అనుభవిస్తూ పిల్లల కోసం మా వంతు మాకు సహకారం చేస్తున్నాం. ప్రత్యేకంగా మా టీచర్లందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎప్పుడు కూడా ఏ పని చేయాలన్నా నేను చేయలేను సార్, నాకు రాదు సార్, నేను చేయలేను అని అని వాళ్ళే కాదు. నేను చిన్నవాడినైనా నన్ను నేను వినే మాటలు ఒక్కసారి చురుగ్గా మాట్లాడతా, చురుకేస్తా, నాకు చురుకు ఎక్కువ అయినా కానీ వాళ్ళు టేకి టీచీకి తీసుకొని నన్ను గౌరవించి నన్ను నడిచేదానికి మార్గాలు సుగమం చేస్తారు. నాకు ప్రత్యేకంగా Kumar English sir, Kumar sir, Kumar sir అంటే ఒక లెజెండ్. క్లాప్స్ కొట్టాలి రాజు కుమార్ సార్ అంటే. కుమార్ అంటే ఒక లెజెండ్. నాకు వెన్నంటి ఉండి ఏ పనైనా మీరున్నాడు సార్ నేను చేస్తా అంటే నాకు అసలు పనే లేకుండా చేసేసాడు దుర్మార్గుడు. నాకు పని ఎటు పని ఎటువంటి పని ఉండి తెలుసా, నేను ఏదైనా అలవోకగా రాస్తా, అలవోకగా చేస్తా. ఈ పాఠశాలకు వచ్చి అతను పని లేకుండా చేసేసాడు నాకు కొన్ని సందర్భాలు, కొన్ని తెలియదు నాకు. కాబట్టి అట్లా నేను కూడా నేర్చుకుంటున్నాను. మేము ఎప్పుడు రిటైర్మెంట్ దాకా కూడా నేర్చుకుంటూనే ఉంటాం. టీచర్కు ఉండే క్వాలిటీ అది, ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉంటాము ఉంటాం. పెద్దోళ్ళు ఇక్కడ చాలా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. రాజమ్మ ఒకటి, ఆదమ్మ ఒకటి, కాంతమ్మ, ఇలాంటి పెద్ద పెద్దోళ్ళ పేర్లు తెలియదు నాకు. వీళ్ళందరూ కూడా నేను అటు పోతే నన్ను సంతోషంగా నన్ను గౌరవిస్తారు. కాబట్టి పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, పెద్దలకి, వేదిక మీద అందరికీ, యూత్ మీడియా సిద్ధు సిద్ధు ప్రత్యేకంగా చెప్పాలి. సిద్ధు సిద్ధు గురించి, సిద్ధు కరెంటు పని ఏది పోయినా కానీ ఒక్క నిమిషంలో వస్తాడు. పాపం ఎన్ని పనులున్నా కానీ పాఠశాల అంటే ఎందుకు వస్తారంటే డబ్బు నాశించి కాదు, నేను ఆ డబ్బులు ఇలా ఆయనకి ఎప్పుడు పాఠశాల అంటే ఇష్టం కాబట్టి పాఠశాల పని అంటే టక్కున వచ్చేస్తాను. టీంకి వాళ్ళ కరెంటు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ సమావేశం ఉద్దేశించి చివరిగా.
తప్పనిచ్చి అక్కడ చిన్నపిల్లల్ని అంగన్వాడీ స్కూల్ నుంచే గవర్నమెంట్ స్కూల్కి పంపించండి, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని నే- నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే నా పిల్లలు ఇక్కడే చదువుకొని మంచి అభివృద్ధిలో ఉన్నారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నానండి. Thanks.
Sir, for your valuable suggestions and elaborate speech. Thank you. We are all inspired by your speech. Uh, good morning all. మీ అందరికీ ధన్యవాదాలు. ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాం. తర్వాత ఈ సీట్లను అలంకరించినటువంటి పెద్దలకి, మా విజయ్ సార్, ఆసిం శ్రీనివాస సారు, తర్వాత మా S M C chairman, ఉప chairman and panchayat secretary and all the dignitaries who are occupying the chairs. Welcome sir on behalf of Z P H S Godali. అయితే చిన్న స్పీచ్ మాట్లాడేసి ఆపేస్తాను, ఎందుకంటే టైం కూడా లేదు మీకు. ఫుడ్ is ready. ఒక చిన్న రెండు మాటలే.
రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నైన్త్ క్లాస్ మాత్రమే అప్గ్రేడ్ అయింది స్కూల్. అప్పటికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టెన్త్ క్లాస్ రాలేదు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండులో టెన్త్ క్లాస్ అప్గ్రేడేషన్ అయింది. అప్పటి నుంచి ఈ స్కూల్ కోసం చాలా వరకు కష్టపడుతున్నాం. From the side of teachers teachers దగ్గర నుంచి చాలా వరకు మాకు సపోర్ట్ ఉంది. మా టీచర్స్ అందరూ కూడా మా యూనియన్ గా ఉండి పిల్లల్ని బాగా ఇంప్రూవ్ చేసేదాన్ని. ఎందుకంటే ప్రైమరీ అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ఒక స్కూలు ఒక్కసారిగా అప్గ్రేడ్ అయిన తర్వాత there are some obstacles, అడ్డంకులు చాలా ఉంటాయి. అయితే వాటిలన్నింటినీ అధిగమించి చిన్న చిన్నగా నేర్పించుకుంటూ ఫార్టీ పర్సెంట్ తో సాధించినటువంటి ఫస్ట్ విజయం తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కి ఆగింది. దీంట్లో ముందుగా మేము ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పవలసింది ఏంటంటే మా ప్రధానోపాధ్యాయుల గారికి ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే మాకు ఏదైనా కూడా ఏది అడిగినా కూడా నేనున్నాను మీరు చేయండి. మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందాలకి అందరికీ కూడా ఒక కమిట్మెంట్ ఇచ్చాడు. మీరు కష్టపడండి, మీరు ఎంతనే చేయండి, మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంత చేయండి, మన పిల్లలు మాత్రం బాగా షైన్ కావాలి. ఇది మాకు చెప్పినటువంటి మాట. అయితే దాన్ని మేము తీసుకొని ఈరోజు మా పిల్లలు థర్డ్ ఇయర్కి వచ్చే లోపల, అంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్ నుంచి మూడో సంవత్సరంకి వచ్చే లోపల హండ్రెడ్ పర్సెంట్ సాధించాం. ఎడ్యుకేషన్ ఎలా, ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏందనేటటువంటి చెప్పండి అందరూ. అది ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి ఇంకా చాలా ఉంది సార్, చేస్తున్నాను. Thank you sir.
Time అంటే అయిపోదు, టైం అయిపోయింది. ఎక్కడికి టైం ఎక్కడికి పోదు, మనం అయిపించేస్తున్నాము. సరే, కుమార్ సార్ మాట్లాడుతుంటే నాకైతే మనసులో చాలా సంతోషం ఉంటుంది. ఆయన పిట్ట కొంచెం కూతగానం, పిట్ట కొంచెం కూతగానం. పిల్లవాడు అందరికంటే జూనియరే కానీ కాబట్టి ఏండ్లు మీరిన వాడు కాదు, తెలివైన వాడు ఏండ్లు మీరితేనే కాదు, ఎవరికైనా తెలివి ఉంటుంది. సరే, ఇప్పుడు మనమంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి ఆరవ తరగతి విద్యార్థులు విద్యార్థులు అవంతి, అమృతేశ్వరి ఆ టీం వాళ్ళు వేదిక మీద రావాల్సిన చిన్న పాటతో మిమ్మల్ని మంత్రముగ్ధులను చేస్తారు, సంతోషపరుస్తారు. ఒక ఆలోచింపజేసేటటువంటి ఈ గేయాన్ని వినాల్సిందిగా కోరుతున్నాం. అందరూ సంతోషంగా కామ్గా వినాల్సిందిగా, చూడాల్సిందిగా కోరుతున్నాం.
గానమా ప్రియ గానమా మధుర గానమా మధుర గానమా గానమా ప్రాణమా పంచ ప్రాణమా గానమా ప్రియ గానమా మధుర గానమా మధుర గానమా గానమా ప్రాణమా పంచ ప్రాణమా గానమా ప్రియ గానమా మధుర గానమా మధుర గానమా. అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం. అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం. దాయి దాయి దా దమ్మని సన్నమామను పిలిచే దాయి దాయి దా దమ్మని సన్నమామను పిలిచే అమ్మ మాట విన్న వెన్నెలమ్మ మనసు పులకించే గానమా గానమా ప్రియ గానమా మధుర గానమా మధుర గానమా ప్రాణమనా ప్రాణమా పంచ ప్రాణమా గానమా ప్రియ గానమా మధుర గానమా మధుర గానమా. కిల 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 రామ చిలుక పలుకు ఎంత మధురం, గలగల పారే ఏటి గంతుల సవ్వడి మధురం. కిల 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 రామ చిలుక పలుకు ఎంత మధురం, గలగల పారే ఏటి గంతుల సవ్వడి మధురం. కోయిలమ్మ కమ్మని రాగం మధురం. కోయిలమ్మ కమ్మని రాగం మధురం, పరుగున వస్తుంది ఆ పాట విన్న వసంతం. గానమా గానమ ప్రియ గానమా, మధుర గానమా, మధుర గానమా, ప్రాణమనా ప్రాణమా పంచ ప్రాణమా, గానమ ప్రియ గానమా, మధుర గానమా, మధుర గానమా. గాలి చిలిపి బోయవేణు గానమెంత మధురం, ప్రకృతి పులకించి పరవశింపజేయు నా గానం. గాలి చిలిపి బోయవేణు గానమెంత మధురం, ప్రకృతి పులకించి పరవశింపజేయు నా గానం. చిరుజల్లుకు నేల వేయు చిటపట చిందే మధురం. చిరుజల్లుకు నేల వేయు చిటపట చిందే మధురం. తిరిగి నెమలి నాట్యమాడుతుంది ఆ క్షణం. గానమా గానమ ప్రియ గానమా, మధుర గానమా, మధుర గానమా, గానమనా ప్రాణమా పంచ ప్రాణమా, గానమ ప్రియ గానమా, మధుర గానమా, మధుర గానమా. అంబాని లేగ దూడ అరుపు ఎంత మధురం, పక్షుల కిలకిల రావం పల్లెకెంత మధురం. అంబాని లేగ దూడ అరుపు ఎంత మధురం, పక్షుల కిలకిల రావం పల్లెకెంత మధురం. ముద్దులొలుకు చిన్ని పాప మువ్వల సవ్వడి మధురం. ముద్దులొలుకు చిన్ని పాప మువ్వల సవ్వడి మధురం. యుద్ధ భూమిలో ఒరిగిన వీరుల గానం మధురం. గానమా గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధుర గానమా, గానమా నా ప్రాణమా, గానమా, గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధుర గానమా.
అంటే ఇష్టం మాకు, ఆ ఎవరికైనా ఇష్టమే, కానీ లేనప్పుడు ఆ విలువ తెలుస్తుంది. ఉన్నప్పుడు మనం అమ్మల్ని నువ్వు అన్నం పెట్టేదానికి కూడా కొంతమంది బాధలు పడే ఉన్నారు, కష్టపెట్టే ఉన్నారు. లేనప్పుడు తెలుస్తుంది ఆ విలువ ఏందో ఎవరికైనా కానీ. జీవితం అమ్మతోనే గడపాలని ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడు ఉండాలని, కనిపించే దైవము అమ్మ ఒక్కటే, ఆ దేవుడు నడిగేటి వరం ఒక్కటే. కనిపించే దైవము అమ్మ ఒక్కటే, ఆ దేవుడు నడిగేటి వరం ఒక్కటే. నూరేళ్ళ నా జీవితం అమ్మతోనే గడపాలని ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడు ఉండాలని. సెలయేటి గాలిలోన సేద తీరినా, పట్టు పాన్పుల పైన పవళించిన, సెలయేటి గాలిలోన సేద తీరినా, పట్టు పాన్పుల పైన పవళించిన, అమ్మ మనసులోని చల్లదనం ఉండునా, అమ్మ మనసులోని ప్రేమ ఉండునా, అమ్మ మనసులోని చల్లదనం ఉండునా, అమ్మ మనసులోని ప్రేమ ఉండునా, నూరేళ్ళ నా జీవితం అమ్మతోనే గడపాలని ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడు కావాలని. దేవతలు అమృతము సేవించిన, షడ్రుచుల భోజనము భుజించిన, దేవతల అమృతము సేవించిన, షడ్రుచుల భోజనము భుజించిన, అమ్మ మనసులోని తీయదనం ఉండునా, అమ్మ మనసులోని ప్రేమ ఉండునా, అమ్మ మనసులోని తీయదనం ఉండునా, అమ్మ మనసులోని ప్రేమ ఉండునా, నూరేళ్ళ నా జీవితం అమ్మతోనే గడపాలని ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడు కావాలని. స్నేహితులు బంధువులు ఎందరున్నను, ధన సంపద సౌభాగ్యములెంత ఉన్నను, స్నేహితులు బంధువులు ఎందరున్నను, ధన సంపద సౌభాగ్యము ఎంత ఉన్నను, అమ్మ తోడు లేకుంటే అంధకారమే, అమ్మ తోడుగా ఉంటే ఆనందమే, అమ్మ తోడు లేకుంటే అంధకారమే, అమ్మ తోడుగా ఉంటే ఆనందమే, నూరేళ్ల నా జీవితం అమ్మతోనే గడపాలని ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడు కావాలని. కనిపించే దైవము అమ్మ ఒక్కటే, ఆ దేవుడు నడిగేటి వరం ఒక్కటే, కనిపించే దైవము అమ్మ ఒక్కటే, ఆ దేవుడు నడిగేటి వరం ఒక్కటే, నూరేళ్ల నా జీవితం అమ్మతోనే గడపాలని ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడు ఉండాలని. పది పదిహేను సార్లు సార్తో పోయాను నేనైతే, ఒక వంద సార్లు పోయి ఉంటాను పిల్లల కోసం, బడికి రాని వాళ్ళ కోసం చూస్తుంటాం. మేము అక్కడ పోతే సార్, సత్యం సార్, మేము పిల్లల కోసం పోయినప్పుడు తల్లిదండ్రులు పిల్లలు చెప్పే మాట ఏంటంటే, మా మా తమ్ముడు బడికి బాగుంటుంది, చిన్న పిల్లోడు, మా అమ్మ పనికి వెళ్తుంది, మేము ఉండాలి సార్ పిల్లలు పిల్లల దగ్గర. ఈ సందర్భాలు మనకు చాలా మీ సర్వీసులు అయితే అప్పుడు కాలంలో అయితే చెప్పబడలేదు, ఇప్పుడు కూడా ఆ పరిస్థితులు ఉన్నాయి లేదా? మేము వచ్చినప్పుడు మా అమ్మ పాప దగ్గర పెట్టింది సార్, మా అమ్మ బాబు దగ్గర పెట్టింది చెప్తుంటారు. ఆ సందర్భాన్ని ఉద్దేశించి ఒక చిన్న పాట రెక్కాడితే కానీ అందరూ కాముకున్నట్లయితే ఒక పాట కానీ ఒక మాట కానీ భావాన్ని గ్రహించి ఫీల్ అవ్వాలి. ఫీల్ అవ్వకుండా పాట పడలే. రెక్కాడితే కానీ డొక్కాడని ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన ఒక అన్న చెల్లెలు తన తూ తన తల్లి కూలికెళ్తే తన చెల్లెలు ఏడుస్తుంటది. తన చెల్లిని ఓదారుస్తూ తన అన్న ఈ విధమైన పాట పాడతాడు.
జోలాలి పడాలి, జోలాలి పడాలి, జోలాలి పడాలి, జోలాలి పడాలి. ఈ జోల పాటతో పాపాలి, ఆపాలి నీ గోల పాపాయి, జో ఆపాలి నీ గోల పాపాయి. జోలాలి పడాలి, జోలాలి పడాలి. అమ్మను రమ్మని పాలిచ్చి పొమ్మని కాకితో కబురంపాను, నీ కాకితో కబురంపాను. ఆ కాకి చేరలేదు, కామందు పంపలేదు, మన అమ్మ రానలేదు. నువ్వు ఆకలేసి ఏడిస్తే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? జోలాలి పడాలి, జోలాలి పడాలి. ఎంతసేపు ఏడ్చినా అమ్మ ఇప్పుడు రాదులే, బొమ్మతో ఆడించనా, చిని బొమ్మతో ఆడించనా. మన అయ్య పేదవాడు, మన అమ్మ పేదరాలు, ఇక బొమ్మేం కొంటారు, చిన్న గిలక్కాయలేదు. మరి అమ్మ రాక బొమ్మ లేక ఏం చేయాలి, నేనేం చెయ్యాలి? జోలాలి పడాలి, జోలాలి పడాలి. ఎన్ని మాటలు చెప్పినా ఏడు పాప లేదని పాపను నేను బెదిరించాను, బుజ్జి పాపను నేను బెదిరించాను. మా బుజ్జి బెదరలేదు, ఆ కుక్క భయం లేదు, ఈ నక్క భయం లేదు, మరి ఏమన్నా భయం లేదు. ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? జోలాలి పడాలి, జోలాలి పడాలి. ఎన్ని మార్లు చెప్పినా ఏడు పాప లేదని పాపను నేను బాధేశాను, చిన్ని పాపను నేను బాధేశాను. దానేడు పిక్కువాయే అది ఎక్కి ఎక్కి ఏడ్చే, నా చెల్లి ముఖం చూసి నా కళ్ళ నీళ్లు తిరిగే, మరి ఏమి చేయలేను నేను, ఏం చేయాలి, నేనేం చేయాలి? జోలాలి పడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి, జో ఆపాలి నీ గోల పాపాయి, జోలాలి పాడాలి, జోలాలి పాడాలి.
Thank you sir. మీ పాటతో ఆర్ద్రతో కూడినటువంటి పాట ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే ఆ మొత్తం ఆ సిచ్యువేషన్ అంతా కూడా మనం అనుభవించుంటాం అందరం, మీరు తల్లులుగా తర్వాత ఎవరైనా అన్నలుగా అనుభవించుంటాం. కాబట్టి ఆ పాటని మాకు అందించినందుకు మీకు పాదాభివందనం. కాబట్టి తల్లిదండ్రులు ఈ కార్యక్రమం ఇంతటితో వైండప్ చేయడంలో చివరిగా మా ఆహ్వానాన్ని మన్నించి మా పాఠశాలకి విచ్చేసినటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత మా పెద్దలు, గ్రామం పెద్దలు మరియు ఈ పాఠశాల కమిటీ సభ్యులైనటువంటి ఆశం శ్రీనివాసం సార్ గారికి మరియు సత్యం సార్ గారికి, సిద్ధేశ్వరరావు సార్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మా స్కూల్కి వచ్చి మాకు అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి, గ్రామ పెద్దలకి, సర్పంచ్కి, కమిటీ చైర్మన్లకి, ఉప చైర్మన్, వైస్ చైర్మన్ కి అందరికీ కూడా పేరెంట్స్ తరపున మరియు on behalf of Z P H S Godalli తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీ అమూల్యమైనటువంటి సలహాలను మాకు అందించినందుకు, మీ మీరు ఇచ్చినటువంటి సూచనలను మేము శిరసావహిస్తూ ఈ పాఠశాల అభివృద్ధికి మా వంతు మేము ఖచ్చితంగా మా వంతు మేము ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఆ కళని మేము నెరవేరుస్తామని ఖచ్చితంగా మేము సభాముఖంగా మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాం సార్. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఘన విజయంగా ఈ రోజు మీకు అందించినందుకు మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి మా తరపున, ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల పెద్దల తర్వాత పేరెంట్స్ అందరి తరపున తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత పేరెంట్స్ మేము ఇంకా ఊహించాం చాలా మంది వస్తారని, కాబట్టి సరే వచ్చిన వాళ్ళైనా కూడా మాకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినారు పేరెంట్స్. ముందు తల్లిదండ్రులు మీకు ధన్యవాదాలు, ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ కి ముందుగా.